Praise the Lord. dhaivavaakku. దేవుని వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుంచి చదువుకుందాం. ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము యాభై నుంచి యాభై రెండు వచనాలు. కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకిద్దరు కుమారులు పుట్టిరి. ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తెయగు అసనేతు అతనికి వారిని కనెను. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోవునట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను. తరువాత అతడు, నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పరిచెనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టెను. చిన్ని ప్రార్థన చేసు. మహిమ కలిగిన దేవ, మహిమోన్నతుడా, గొప్ప దేవ, మీకే స్తుతి స్తోత్రాలు నాయన. వాక్యమై ఉన్న దేవ, మాతో మాట్లాడే దేవా, అయ్యా మీరు స్వయంగా మాతో మాట్లాడవలసిన మాటలను ఈ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి ఉన్నారయ్యా. అయ్యా మీరు మాట్లాడుతుండగా వినగలిగే చెవిని, గ్రహించగలిగే మనస్సును, వెంబడించే హృదయాలను మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై ఐదో వచనం ఒకసారి చదువుకుందాం. మరియు ఫరో యోసేపునకు జప్నఫా నెహు అని పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తెయగు అసనేతునిచ్చి పెండ్లి చేసెను. అసనేతు ఐగుప్తియురాలు, ఓను యొక్క యాజకుడైన పోతీఫరు యొక్క కుమార్తె. ఓను ఐగుప్తులో ఉన్న ఒక మహాపట్టణం. ఓను అంటే సూర్యుడు లేక బలము అని అర్థం. పోతీఫర్ అంటే సూర్యదేవత యొక్క దానము అని అర్థం. ఈమె తండ్రి సూర్యదేవతను ఆరాధించేవాడు గనుక ఈమె పేరు అన్యదేవత పేరే. అసనేతు అనగా నాతు అను ఐగుప్తు దేవతకు శిష్యురాలు. ఈమె తండ్రి యాజకుడు గనుక ఈమె నిష్ఠలతో భక్తి నియమాలతో పెరిగింది. అయితే నిజ దేవుణ్ణి ఎరుగలేదు. అసనేతుకు భక్తి ఉన్నది కానీ సృష్టికర్త తెలియనందున సృష్టిని పూజించుచూ ఉంది. అయితే దేవుడు సృష్టికర్తను ఎరిగిన యోసేపు వంటి గొప్ప వ్యక్తికి ఆమె భార్య అగునట్లు చేసెను. ఈనాడు అనేకులు ఎంతో భక్తిగా నిష్టగా ఏదో ఒక దానిని దేవునిగా చేసుకొని ఆరాధిస్తున్నారు. అటువంటి వారి హృదయ వాంఛలు చూసిన దేవుడు వారికి తన్ను తాను బయలుపరుచుకొనుచున్నాడు. మనం అనేక సాక్ష్యాలు వింటున్నాం. అన్యులు దేవునిలోనికి వస్తూ ఉన్నారు.
పూజారులు దేవుని గురించి, వాక్యం గురించి, దేవు ఏ రీతిగా రక్షింపబడింది చెప్తూ ఉన్నారు. మాంత్రికులు ఏ విధంగా రక్షింపబడింది చెప్తూ ఉన్నారు. అంటే వారిలో ఉన్న భక్తి విశ్వాసతలను బట్టి దేవుడు వారిని మారుస్తూ వస్తున్నాడు అనమాట. ఈ సమయంలో నా సాక్ష్యము పంచుకోవాలని నేను ఆశపడుచున్నాను. నేను ఒక అన్యురాల్ని, అన్య కుటుంబంలో నుంచి వచ్చిన దానను. చిన్నప్పటి నుంచే భయభక్తులు కలిగి ఉన్నాను, దేవుణ్ణి ప్రార్థించేదాన్ని. ఈ మాఘమాసంలో నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఆ నెలంతా నాలుగు గంటలకు లేచి చలినీళ్ళ స్నానం చేసి శివాలయానికి వెళ్ళి అక్కడ పూజలు చేసుకొని వచ్చేదాన్ని. అలాగున శివరాత్రి రోజు నేను నైటు మాఘపురాణం బుక్కు చదువుతూ ఉన్నాను. ఆ బుక్కు చదువుతున్న సమయంలో ఒక మాట నన్ను చాలా బాధ పెట్టింది. ఏమంటే, పూజ చేసేటప్పుడు నిష్టగా పరిశుద్ధంగా చేసేటప్పుడు శుద్ధుని తాకకూడదు, వాడు ముట్టితే నీ పరిశుద్ధత పోతుంది అనే మాట నన్ను బాధపెట్టింది. ఎందుకంటే ఆ శుద్ధుని కూడా కలుగజేసిండేది దేవుడే కదా. అలాంటప్పుడు వాళ్ళని ఎందుకు పెట్టాలా, వాళ్ళని ఎందుకు దూరం చేయాలా అని అనే మాట నన్ను కొంచెము బాధ కలిగించింది. అలాగే కాలం గడిచిపోయింది. క్రైస్తవ కుటుంబంతో నాకు వివాహం జరిగింది. నామకార్థంగా చర్చికి వెళ్తూ వస్తూ ఉన్నాను. ఒక మీటింగ్కి హాజరైనప్పుడు అక్కడ దైవ సేవకులు, మీరు ప్రతిరోజు బైబిల్ చదవాలి, ఒకవేళ మీకు ఫస్ట్లో చదివేది అర్థం కానప్పుడు క్రొత్త నిబంధన నుంచి మీరు స్టార్ట్ చేయండి, అప్పుడు మీకు దేవుడు మీతో మాట్లాడతాడు అననే మాటలు నన్ను ఆకట్టుకున్నాయి. ఆ మాటల్ని బట్టి నేను క్రొత్త నిబంధన చదవడము స్టార్ట్ చేసినాను. మత్తయి సువార్త చదువుతూ ఉంటుండగా ఆరవ అధ్యాయంలో నలభై ఐదో వచనం నన్ను ఆకట్టుకుంది. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. అంటే చెడ్డవారిని మంచివారిని అందరినీ దేవుడు సృష్టించిన వారే కాబట్టి అందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు అని అనే మాట నన్ను ఆకట్టుకొనింది. అలాగ ఇంకా చదువుతూ ఉంటుండగా అనేక వాక్యాలు నన్ను పట్టుకొని అన్నాయన్నమాట. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. సమస్త జనుల్ని ఆయన పిలుస్తున్నట్టుగా నాకు అనిపించింది. తర్వాత చదువుతూ ఉంటుండగా ఆయన, నేను పాపులను పిలువవచ్చి తిని కానీ నీతిమంతులను పిలువరాలేదు అనే మాట. ఆరోగ్యము కలవారికి వైద్యుడు అవసరము లేదు కానీ జబ్బు గల వారికి వైద్యుడు అవసరము అనే మాటలు. అంటే దేవుడు ఎవరికి అవసరత ఉన్నది అని అనే దాని గురించి అందరినీ నేను ప్రేమిస్తున్నాను అనే మాటలు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉంటుండగా నాతో దేవుడు మాట్లాడి ఆయనలో నేను అంటుకట్టబడి ఫలించడానికి నాకు సహాయము చేసినాడు. అలాగనే ఇక్కడ అసనేతు కూడా తన భర్త అయిన యోసేపులో ఉన్న విశ్వాసాన్ని బట్టి ఆమె దేవునిలో అంటుకట్టబడి ఫలించింది అన్నమాట. మనం చూసేగిన యోసేపు తన సహోదరుల చేత అమ్మివేయబడిన తర్వాత అనేక కష్టములను అనుభవించినను దేవుని యందు విశ్వాసము విడువనందున తానెట్టి పరిస్థితులలో ఉన్నను దేవునికే భయపడి తన హృదయ శుద్ధి కాపాడుకొనెను. దేవుని ఆత్మ అతని యందు నివసించుట అన్య రాజైన ఫరో చూచినప్పుడు రాబోవు సమృద్ధిని గురించి, కరువును గురించి ఫరోకు వచ్చిన కల భావమును యోసేపు చెప్పినప్పుడు ఫరో యోసేపును ఐగుప్తు దేశమంతటి మీదను అధికారిగా నియమించెను. అరవై ఎనిమిదవ సంకీర్తన ఆరవ వచనములో దేవుడు ఏకాగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు, విశ్వాసఘాతుకుల నిర్జల దేశమందు నివసించెదరు. యోసేపు జప్నఫా నెహు అనే పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తె అయిన అసనేతునిచ్చి పెళ్లి చేశాను. అప్పుడు అతనికి వయసు ముప్పది సంవత్సరములు. జప్తహా నెహు అనగా లోకరక్షకుడు లేక మర్మములు బయలుపరచువాడు అని అర్థం. పదవ కీర్తన పద్దెనిమిదవ వచనములో తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి అని ఉంది. యోసేపు యొక్క హృదయ స్థిరత్వాన్ని చూసిన దేవుడు, ఒంటరితనాన్ని చూసిన దేవుడు అతని ప్రార్థనను ఆలకించి అసనేతుతో వివాహము జరిపించినాడు. యోసేపు అన్యురాలైన అసనేతును కోరుకొని వివాహము చేసుకొనలేదు, కానీ అది దేవుని ఏర్పాటుగా భావించి అంగీకరించెను. అలాగే అసనేతు కూడా అతనిని కోరుకొని వివాహము చేసుకొనలేదు, కానీ తల్లిదండ్రుల యొక్క పెద్దల యొక్క ఏర్పాటును అంగీకరించెను. యోసేపు అనేక విషయాలలో క్రీస్తునకు ముంగుర్తుగా ఉన్నాడు. అన్య స్త్రీని వివాహము చేసుకొనుట కూడా ఆయా జాతులలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి క్రీస్తు తన రక్తమిచ్చి కొన్న వధువు సంఘానికి పెండ్లి కుమార్తెకు గుర్తుగా ఉన్నది. చదవబడిన వాక్యములను చూస్తే అన్యురాలైన అసనేతు ఫలించడి కొమ్మగా ఉన్న యోసేపుతో అంటుకట్టబడి ఫలించినది. మనష్షే ఎఫ్రాయిము అను ఇద్దరు కుమారులను కన్నది. చిన్నతనములోనే తల్లిని పోగొట్టుకున్న యోసేపు అనేక సంవత్సరములు తండ్రికి అన్నదమ్ములకు దూరమై ఒంటరితనాన్ని, బానిసత్వాన్ని, నిందలను, చివరకు చెరసాల జీవితమును అనుభవించెను. అయితే యోసేపు అసనేతు సహచర్యములో ఆ దుఃఖము నుండి నివారణ పొందెను. సామెతలు పద్దెనిమిది ఇరవై రెండవ వచనం. భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందిన వాడు. భార్యను దేవుని వాక్యములో మేలు అని వర్ణించబడింది. భార్యను పొందినవాడు మేలు పొందినట్లే అని దేవుని వాక్యము సెలవిచ్చుచుంది. అట్టివాడు దేవుని వలన అనుగ్రహము పొందుచున్నాడు. భర్త దేవుని నుండి మేలును పొందినప్పుడు దేవుని అనుగ్రహము ఆ భర్త మీదికి దానంతటా అదే దిగివచ్చును. భర్త చేయు ప్రతి కార్యము ఫలించును. గనుకనే యోసేపు తన పెద్ద కుమారునికి మర్చిపోవునట్లు చేయువాడు అని అర్థమిచ్చు మనష్షే అని పేరు పెట్టెను. బానిస స్థితికి నెట్టివేయబడి బహులేమిలో ఉండగా దేవుడు యోసేపును జ్ఞాపకము చేసుకొని భార్యను చక్కటి కుమారుడినే కాక ఐగుప్తు అంతటికి అధికారిగాను సమృద్ధిలోను ఉంచినందున తన రెండవ కుమారునికి నాకు బాధ కలిగిన దేశమందే దేవుడు నన్ను అభివృద్ధి పరిచెను అని అర్థమిచ్చు ఎఫ్రాయిము అని పేరు పెట్టెను. అసనేతు అన్యురాలైనప్పటికీ తన భర్త దేవుని యందు విశ్వాసముంచి భర్తతో ఏకీభవించింది. సొలొమోను భార్య వలె తన దేవతలకు బలిపీఠములను కట్టుమని వేధించలేదు. అసనేతు సూర్యదేవతకు యాజకునుగా ఉన్నవాని కుమార్తెగా ఉన్నను యెజబెలు వలె తన భర్తను కీడు చేయుటకు ప్రేరేపించలేదు. భర్తపై అధికారము చెలాయించలేదు.
తన కుమారుల పేర్ల విషయంలో కానీ వారి సున్నతి విషయంలో కానీ ఎటువంటి అభ్యంతరాన్ని యోసేపునకు చెప్పలేదు. ఇద్దరు కుమారులకు తల్లి అయినప్పటికీ ఒక్క మాట కూడా మాటలాడినట్లు కానీ ఏ విషయానికైనా అభ్యంతరము చెప్పినట్లు కానీ కనబడలేదు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి ఆరు వచనాలు మనము చదువుకుందాం. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడియుండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు నను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలును తమ స్వపురుషులకు లోబడి యుండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. స్త్రీలు తమ హృదయములను సరిచేసుకొని దైవ వాక్కుకు లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి పవిత్రత, దేవునిలో ఆశాభావము, విధేయత గల మనస్సు కలిగి ఉండుటయే విశ్వాసురాలైన స్త్రీలలో దేవుడు చూడగోరే సౌందర్యం. భార్యాభర్తల మధ్య ఎన్నో వ్యత్యాసాలు, ఆచారాలు, అలవాట్లు వేరువేరుగా ఉండవచ్చు. అయినా శారా తన భర్తకు లోబడి ఉండుట వలన విశ్వాసురాలైన స్త్రీలందరికీ శారా తల్లి అయినది. అలాగే అసనేతు కూడా తన భర్తకు లోబడి ఉన్నది అన్నమాట. యోసేపుకు అసనేతుకు ఎంతో వ్యత్యాసం ఉన్నది. వారి ఆచారాలు, అలవాట్లు, ఆహార నియమాల విషయాలలో అనేక వ్యత్యాసాలు ఉండి ఉండవచ్చు. అయితే అసనేతు అన్నిటికీ తన భర్తతో సర్దుకుపోయే సహనమును, అనుకువను కలిగి ఉండెను. యోసేపు ప్రేమ ప్రార్థనలను బట్టి అన్యురాలైన అసనేతు యోసేపుతో అంటు కట్టబడుట ద్వారా రక్షించబడి ఫలించెను. దేవుడి వాక్యమును దీవించునుగాక. చిన్ని ప్రార్థన చేసుకు.
మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవ యేసయ్య, మీకే స్తుతి స్తోత్రాలు నాయన. అన్యురాలైనటువంటి ఆసెనతు నైనా తండ్రి, అయా తన భర్త ద్వారా నైనా తండ్రి దేవా ఏ రీతిగా అంటు కట్టబడి నైనా తండ్రి నీ యందు ఫలించెడి ఒక కొమ్మగా ఉన్నదో నైనా తండ్రి, అయా మేము కూడా నైనా తండ్రి నీలో అంటు కట్టబడి నైనా ఫలించుటకు సహాయం దయచేయండి నాయనా. అవును తండ్రి, శారీరకంగా నైనా మా భర్తలకు లోబడినప్పటికీ నాయనా ఇదిగో నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయ్యున్నాడు అనే వాక్య ప్రకారంగా నైనా అన్ని విషయాలలో నీకు లోబడి నైనా తండ్రి నీలో అంటుకట్టబడి ఫలించుటకు నాయనా మాకు సహాయము చేయమని యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకొని పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.